బుచ్చిరెడ్డిపాలెంలో రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా రోడ్డు భద్రతపై వాహనదారులకు అవగాహన. Nellore జిల్లాలో జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మేరకు రవాణా శాఖ అధికారులు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. వాహనాలకు ఉన్న ఎల్ఈడి లైట్లు తొలగించారు. ఎల్ఈడి లైట్ల వల్ల ప్రమాదాలు జరుగుతాయని సూచించారు. ప్రయాణాలు చేసేవారు తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ బాలమురళీకృష్ణ కోరారు.
అసలు Nellore లో కొన్ని యాక్సిడెంట్స్ వాటి వల్లే జరిగాయి.
కార్యక్రమాలు చేస్తున్నారు. మేమందరం కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం.
Thank you thank you thank you. అవి అంటే మన వెహికల్స్ కూడా ఓన్
अरे बात कैसे करोगे ना, हमने कोशिश किया बात करने का, ठीक है उसका।
భయంకరంగా వేసుకున్న వాళ్ళు.
చిన్న లైట్లు వేసుకుని తిరగండి. ఎల్ఈడి లైట్లు వేసుకుని జనాలు కళ్ళలో కొట్టకుండా, మామూలుగా తప్పేగా నాకు ఎక్కువ హై బీములు ఉంటే నేను రాకెట్లో పోతాను కాకుండా మామూలుగా చిన్నగా పోండి, అందరం సురక్షంగా ఉండాలి.
ఈరోజు Nellore రవాణా శాఖ deputy transport commissioner B Chander గారి ఆదేశాల మేరకు ఎక్కువ వాహనాలు ఎల్ఈడి లైట్లు బిగించుకొని ఎదురుగా వస్తున్న వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తున్నారని చెప్పేసి మాకు సోషల్ మీడియా ద్వారా కంప్లైంట్లు వచ్చినందువల్ల మా డీటీసీ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ హైవే పైన ఎల్ఈడి లైట్లు బిగించుకొని వెళ్తున్న వాహనాలను అందరినీ ఆపి వాళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహించి ఎల్ఈడి లైట్ల వల్ల జరుగుతున్న నష్టాన్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ లైట్లన్నిటి కూడా ఇప్పిన తర్వాతనే వాళ్ళని పంపడం జరిగింది. ఇక మీదట ఎవరైనా ఎల్ఈడి లైట్లు పెడితే వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తారు.